Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతల స్వీకరణ సందర్భంగా నెల్లూరులో జన సైనికులు భారీ ర్యాలీ, కేక్ కటింగ్ సంబరాలు. జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బుధవారం బాధ్యతలు చేపట్టడంతో జనసేన నెల్లూరు జిల్లా నాయకులు పెద్దిశెట్టి వెంకటకిరణ్ ఆధ్వర్యంలో నెల్లూరులో జనసేన సంబరాలు అంబరాన్ని అంటాయి. నెల్లూరులోని కేవీఆర్ పెట్రోల్ బంకు నుండి వీఆర్సీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జై పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ బైకులు, కార్లతో డీజే సౌండ్ పాటలతో ర్యాలీ సాగింది. వీఆర్సీ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జన సైనికులు హర్షధ్వానాలతో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా జనసేన నెల్లూరు జిల్లా నాయకులు పెద్దిశెట్టి కిరణ్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పవన్ కళ్యాణ్ను గొప్ప స్థాయిలో రాజకీయంలో చూడాలన్న, ఉండాలన్న మా ఆశలు నెరవేరాయని అన్నారు. రాష్ట్రంలో ప్రజలకు మేలు జరిగేలా పవన్ కళ్యాణ్ ప్రభుత్వ పాలనను ముందుకు నడిపిస్తారన్నారు. డాక్టర్ సెల్ రాష్ట్ర నాయకులు కత్తి తిరుమల మాట్లాడుతూ కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టడంతో జన సైనికుల్లో ఆనందం నింపారన్నారు. అన్నయ్య ఆశయాలతో రాష్ట్రంలో మంచి పాలన సాగేలా చూడబోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పూసల లక్ష్మీ మల్లేశ్వరరావు, చక్కా మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు మా అన్నయ్య శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా భారీ ర్యాలీని కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి విఆర్సీ వరకు నడిపి కేక్ కటింగ్ చేస్తా ఉన్నారు. ఎన్నో రోజుల నిరీక్షణ ఈరోజు ఫలించింది. ప్రతి భారతీయ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రతి సామాన్యుడికి న్యాయం జరిగే విధంగా, ప్రతి జన సైనికుడు తలెత్తుకుని తిరిగే విధంగా మన అన్నయ్య పాలన చేస్తారు. జై జనసేన, జై హింద్. నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్.
చెప్పండి. నా పేరు doctor Katta Tirumala, Janasena party doctor wing state general సెక్రటరీని. ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించిన రోజు నుండి ఈ రోజు వరకు మేము అంటే ప్రతిరోజు ఆయన అడుగులో అడుగు వేస్తూ జనసేన పార్టీని ఎప్పుడు తీసుకెళ్తున్నాం. ఈ నిరీక్షణ పరితపించినటువంటి ఇన్ని సంవత్సరాలు కాను పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత తీసుకున్నారు. అందులో సందర్భంగా ఈ రోజు నెల్లూరు నగరంలో మేము భారీ ర్యాలీ నిర్వహించి అశేష జన సైనికులు, అభిమానులు అందరి సమక్షంలో ఈ రోజు మీరు కోలాహలంగా పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన పార్టీ సైనికులకు, అభిమానులకు, అదేగా పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన.
జై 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 జనసేన! జై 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 జనసేన! జై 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 జనసేన! జై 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 జనసేన! జిందాబాద్ జనసేన పార్టీ!
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.